సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
Medak జిల్లా పసురం తండాకు సంబంధించిన ఘటన ఇది. యాక్చువల్లీ ఒక ఇద్దరు అన్నదమ్ముల మధ్య జరిగినటువంటి ఒక చిన్నపాటి గలాటా అనుకోండి, గొడవ అనుకోండి, తీరా ఎంత కోపం పెంచుకున్నారు అని అంటే ఒకరినొకరు కొట్టుకునే అంత, ఆ తర్వాత లాస్ట్కి వస్తే అత్యంత దారుణంగా ఆ చంపే అంతగా పూర్తిగా ఈ తమ్ముడు అన్న మీద ఆ పగ పెంచుకున్నాడు. సో కంప్లీట్లీ ఏం జరిగిందంటే యాక్చువల్లీ వీళ్ళిద్దరి మధ్య ఒక చిన్నపాటి గొడవ, ట్రాక్టర్ ఉండింది. అన్నకి ట్రాక్టర్ అండ్ మోహన్ అనే వ్యక్తి ఏమో ఆ ట్రాక్టర్ కి సంబంధించిన లావాదేవీల విషయంలో ఈ అన్నదమ్ములు ఇద్దరి మధ్య గొడవ జరగడం, ఆ తర్వాత మధ్యవర్తి ఎవరో మీ ట్రాక్టర్ కి సంబంధించిన కిరాయి ఏదైతే ఉంటుందో అది నేను కట్టను పో అని చెప్పడం, ఆ తర్వాత ఇద్దరి మధ్య గొడవ జరగడం, అతను నీ మనిషి, అతను కట్టట్లేదు కాబట్టి నువ్వు కట్టు అనేటువంటిది ఇద్దరి మధ్యలో అన్నదమ్ముల మధ్య గొడవ జరిగింది. దీంతో ఇద్దరు తిట్టుకోవడం, ఆ తర్వాత ఊరు మధ్యలో పంచాయతీ పెట్టుకోవడం, ఇవన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత కూడా మళ్ళా ఇక ఇద్దరు ఒకరికొకరు మొహాలు చూసుకోకుండా అయిపోయాయి. ఆ తర్వాత ఎవరిది వాళ్ళు పనిచేసుకున్నటువంటి ఆ క్రమంలోనే ఒక నెల క్రితం ఈ అన్న ఎవరైతే ఉన్నారో ఈ అన్నకి సంబంధించిన మనమరాలు చనిపోయిందట. అంటే ఆల్ ఆఫ్ సడన్ చనిపోయింది, యంగ్ పిల్ల, అసలు ఏ రీజన్ లేకుండా కూడా చనిపోవడంతో యాక్చువల్లీ ఈ తమ్ముడికి మోహన్ తమ్ముడు, ఆ అన్ననేమో మాంత్య అనమాట. సో ఈ తమ్ముడికి సంబంధించి మనమరాలు ఉండింది. ఒక నెల క్రితం ఆ మనమరాలు చనిపోయింది. ఎనీ రీ అంటే రీజన్ అసలు లేనే లేదు, రీజన్ లెస్ గా ఆమె చనిపోవడంతో అన్ననే మంత్రం వేసి మనమరాళ్ళు చంపేసిండు అని మోహన్ అని మీద కోపం పెంచుకోవడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటి, ఈ ట్రాక్టర్ కి సంబంధించి లావాదేవీల విషయంలో కూడా ఇద్దరి మధ్య గొడవ ఉంది. సో ఆ గొడవ, ఆ తర్వాత ఈ మణమరాలు అర్ధాంతరంగా చనిపోవడంతో అన్ననే క్షుద్ర పూజలు చేసో లేకపోతే మంత్రాలు వేసో నా మణమరాల్ని చంపేశాడు అని గట్టిగా నమ్మాడు కాబట్టే మోహన్ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ తండాలో ఉన్నటువంటి కళ్ళు కాంపౌండ్ కి పిలిపించి ఆ తర్వాత ఇద్దరి మధ్యలో మాట మాట పెరగడం, ఎంత సర్ది చెప్పినా వినకపోవడంతో అందరూ చూస్తుండగానే మోహన్ తన అన్నని అత్యంత కిరాతకంగా ఈ కళ్ళు కాంపౌండ్ లో ఉన్నటువంటి ఈ ఏదైతే బాటిల్ ఉంటుందో ఆ బాటిల్ ని పగలగొట్టి ఆయన మీద దాడి చేయడం, ఆ పొడవడం చేశాడు. ఆ తర్వాత రక్తపు మడుగులో ఉన్నప్పటికీ ఇంకా బతుకున్నాడు నా అన్న అని మళ్ళీ ఈ ఆయన దగ్గరలో ఉన్నటువంటి టవల్ ఏదైతే ఉంటుందో ఆ టవల్తోని గట్టిగా ఆయనను గొంతు బిగించి ఆ తర్వాత తన్నుతూ బతుకున్నాడా లేదా అని చెక్ చేస్తూ చాలా సేపటి వరకు అసలు అందరూ చూసినా ఎంత గట్టిగా అరిచినా కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ అన్నని అత్యంత కిరాతకంగా చంపినటువంటి ఘటన ఇప్పుడు కలవరం అయితే క్రియేట్ అవుతోంది. మెదక్ జిల్లా పోలీసులకు సమాచారం అందడంతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి ఇప్పుడు ఈ అన్న ఎవరైతే ఉన్నారో మాంత్యా, ఆయన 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 బాడీని హాస్పిటల్ కి తరలించే లోపే ఆయన చనిపోయి చాలా సేపు అయింది. ఆ పూర్తిగా ఆయనకు అంటే పొడిచినటువంటి పరిస్థితుల్లో పూర్తిగా రక్తస్రావం అయిపోయింది. ఆ తర్వాత ఆయనను టవల్తోని పూర్తిగా బిగించి చంపేశాడు. చంపి చాలాసేపు తర్వాత మీరు ఇతన్ని తీసుకొచ్చారు, ఎప్పుడో చనిపోయిండు అన్న తర్వాత పోలీసులు అసలు ఏం జరిగింది, ఏంటి ఈ ఘటనకు సంబంధించి అని ప్రత్యక్ష సాక్షులకు కూడా అడగడంతో నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఈ ట్రాక్టర్ కి సంబంధించిన లావాదేవీలో పంచాయతీ, ఆ తర్వాత అర్ధాంతరంగా ఈ మోహన్ అంటే తమ్ముడి మనమరాలు అసలు రీజన్ ఏం లేకుండా చనిపోవడంతో అన్ననే మంత్రాల నెపంతో మంత్రాలు వేసి క్షుద్ర పూజలు చేసి నా మనమరాల్ని చంపేశాడు అని గట్టిగా బలంగా నమ్మాడు. కాబట్టి ఇంకా బతకూడదు అనుకున్నాడు. కాబట్టే ఆయనను చంపేసినట్టుగా స్వయంగా నిందితుడే ఒప్పుకోవడంతో ఇప్పుడు కేసు సెన్సేషనల్ గా మారిపోయింది. కానీ కళ్ళుకి సంబంధించిన డిపో దగ్గర ఆ కళ్ళు తాగే ప్రాంతం దగ్గర ఆయన చంపుతున్నటువంటి విజువల్ చూసిన తర్వాత భయాందోళనకు గురయ్యారు. అందరూ దూరంగా పారిపోయారు. కొంతమంది అసలు ఏం జరిగిందో చూడ్డానికని వచ్చారు. ఎంత గట్టిగా అరిచినా ఏం చేసినా మోహన్ తమ్ముడు అందరినీ బెదిరిస్తూ నా దగ్గరికి రావద్దు అని బెదిరింపులకు దిగుతూ ఆ కళ్ళ ముందటనే ఆయనని చంపేసినట్టుగా ప్రత్యక్ష సాక్షులు చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో అత్యంత దారుణమైనటువంటి ఘటన మెదక్ జిల్లాలో ఒక తాండాలో జరిగినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.